శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. 33 కోట్ల మంది దేవతలు త్వరలో కుంభరాశి వారి యొక్క జీవితంలో పెద్ద అద్భుతం చూపించబోతున్నారు. ఈ వీడియోని చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. అయితే 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో కుంభరాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, ఎటువంటి అద్భుతం వారి యొక్క జీవితంలో వారు చూస్తారు, అలాగే కుంభరాశి వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే జీవితంలో నిరాదరణకి లోనైనప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ పైన, అలాగే సంతానం పైన, తల్లిదండ్రులపైన అపారమైనటువంటి ప్రేమను కురిపిస్తూ ఉంటారు. అలాగే బంధాలు అనుబంధాలు వీరికి చాలా ఎక్కువ. బయటి వ్యక్తులను కూడా సొంత వ్యక్తులుగా భావిస్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం జీవితంలో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ కుంభరాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఏ పనైనా సరే వీరు కనుక మొదలు పెడితే ఆ పని పూర్తి చేసేంతవరకు వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ కుంభరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే గుడ్డిగా చాలా మంది వ్యక్తులను నమ్మి ఎప్పుడూ మోసపోతూనే ఉంటారు. అయితే ఎన్నిసార్లు గుణపాఠం నేర్చుకున్నా కానీ తిరిగి అదే కంటిన్యూ చేస్తూ ఉంటారు. అంటే ఒక వ్యక్తి వల్ల మోసపోయారు, మళ్లీ తిరిగి మరొక వ్యక్తిని నమ్మే ముందు ఆలోచించాలి. కానీ ఆ విధంగా చేయకుండా ఎవరిని పడితే వారిని స్నేహితులుగా మలుచుకుంటారు. ఎవరికి పడితే వారికి పర్సనల్ విషయాలు కూడా షేర్ చేస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా జీవితంలో అనేక సందర్భాల్లో వీరు మోసపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో సమస్యలను సృష్టించే స్నేహిత వర్గం కూడా వీరికి ఉంటుంది. అంటే మీ యొక్క స్నేహితుల వల్లే మీరు ఇరకాటంలో పడే సందర్భాలు మీ యొక్క లైఫ్లో చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీరు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. అలాగే మీ చెడును కోరుకునే వ్యక్తులను దూరం పెట్టాలి. మంచిని కోరుకునే వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టకూడదు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అపార్థాలు చోటు చేసుకోవటం వల్ల మంచి వ్యక్తులను దూరం చేసుకుంటారు, చెడు వ్యక్తులను దగ్గర చేసుకుంటారు. ఈ విధంగా చేయటం ద్వారా జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. మీ యొక్క జీవితంలో ఎప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా కానీ శని భగవానుణ్ణి మాత్రం మీరు నిందించకూడదు. శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే మన కర్మల ఫలాన్ని మాత్రమే శని భగవానుడు మనకు ఇస్తూ ఉంటాడు. కాబట్టి శని భగవానుణ్ణి ఆరాధిస్తూ స్తుతిస్తూ మీరు ఉన్నట్లయితే కనుక మీ యొక్క జీవితంలో శని ఆశీస్సులతో మీకు ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మారిపోతుంది. కాబట్టి నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. ఇక మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు, బాధలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కానీ అతి త్వరలో మీకు మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు చేసినటువంటి పుణ్య కార్యాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇదివరకు ఎవరెవరికి ఎటువంటి సహాయాలు చేశారో, ఎటువంటి పూజలు వ్రతాలు చేశారో, ఎటువంటి దాన ధర్మాలు చేశారో దానంతటికీ ఫలితాన్ని అతి త్వరలో మీరు పొందుకోబోతున్నారు. చాలా మంది వ్యక్తులు ఏం భావిస్తుంటారంటే వారి యొక్క జీవితంలో ఎన్ని సత్కార్యాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, నిత్య దీపారాధన చేసినా మా జీవితం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా ఉంది, కష్టాలు బాధలు తప్పటం లేదు అని ప్రతి మనిషి ఏదో ఒక సందర్భంలో మానసికంగా కృంగిపోతూ ఉంటారు. అయితే మీరు కూడా ఈ విధంగా ఎన్నోసార్లు అనుకుని ఉంటారు. కానీ మీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఆ 33 కోట్ల మంది దేవతల అనుగ్రహాన్ని మీరు చూడబోతున్నారు. మీ యొక్క జీవితంలో మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితాన్ని ఈ సమయంలో మీరు పొందుకోబోతున్నారు. ఎందుకంటే ప్రతి మనిషి వారు చేసినటువంటి దాన ధర్మాలు కావచ్చు, సత్కార్యాలు కావచ్చు, దేవతారాధన కావచ్చు, ఇలా ఏదైనా సరే దాని తాలూకు ఫలితాన్ని ఏదో ఒక రోజు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ జీవితంలో ఆ రోజు అతి త్వరలో రాబోతుంది. మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాన్నైతే మీరు చూడబోతున్నారు. అంటే మీ యొక్క లైఫ్కి సంబంధించి ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక పెద్ద కోరిక ఉంటుంది. అంటే ఒక్కొక్కరికి సొంతింటి కల, అలాగే మరికొందరికి విదేశాలకు వెళ్ళటం, ఇక ఇంకొంతమందికి కెరియర్ పరంగా మంచి అవకాశాలు వచ్చి నలుగురిలో మంచి పేరు సంపాదించుకోవాలని, ఇక ఇంకొంతమంది ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాలు ఎక్కువగా రావాలని, ఆర్థికంగా మీరు మంచి స్థితిలో ఉండాలని, నలుగురు గౌరవించే విధంగా మీ స్థాయి ఉండాలని, అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలని, వ్యాపారపరంగా మీరు మంచి స్థితిలోకి వెళ్లాలని, నలుగురు మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా చెప్పుకోవాలని, ఈ విధంగా ప్రతి ఒక్కరి జీవితంలో వారి వారి పరిస్థితులను బట్టి వారి వారి కోరికలు కూడా భిన్నంగా ఉంటాయి. అయితే మీ యొక్క జీవితాశయం ఏమిటి? మీ జీవితంలో ఉన్నటువంటి బలమైన కోరిక ఏమిటి? ఆ కోరిక నెరవేర్చడంలో 33 కోట్ల మంది దేవతల అనుగ్రహాన్ని అతి త్వరలో మీరు పొందుకోబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాన్నైతే మీరు చూస్తారు.
అలాగే మీరు వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారా? చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు కానీ మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి భాగస్వామి మీకు దొరకటం లేదు. అంటే మీ యొక్క లైఫ్లో ఎటువంటి లక్షణాలు ఉన్నటువంటి భాగస్వామి కావాలని కోరుకుంటున్నారో అటువంటి లక్షణాలు ఉన్న భాగస్వామి లభించక పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారా? మీ కోరిక అతి త్వరలో నెరవేరబోతుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నా కానీ వారి నుండి ఆమోదం లభించడం లేదా? ఆ కోరిక కూడా అతి త్వరలో నెరవేరబోతుంది. ఎందుకంటే మీ యొక్క జీవితంలో మీరు చేసినటువంటి ప్రతి మంచి పనికి ఫలితాన్ని ఇప్పుడు మీరు పొందుకోబోతున్నారు. 33 కోట్ల మంది దేవతలు మీపైన అనుగ్రహం చూపించబోతున్నారు. అనుకున్న లక్ష్యాలను రీచ్ అవుతారు. సొంతింటి కల ఉన్నవారికి సొంతింటి కల నిజమవుతుంది. అలాగే మీరు ఇదివరకు ఏవైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేసి ఈ సమయంలో అమ్మాలి అనుకుంటే మీరు ఆశించిన ధరకు అవి అమ్ముడుపోతాయి. అలాగే కబ్జాకి గురైనటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని విడిపించుకోగలుగుతారు. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. అలాగే విదేశాలకు వెళ్లాలి అనే వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కటి లైఫ్ పార్ట్నర్ మీ యొక్క లైఫ్లోకి వస్తారు. అలాగే మంచి ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మంచి ఉద్యోగ అవకాశం వస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం, ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారు, అలాగే పై అధికారుల ప్రశంసల కోసం చాలా కాలంగా శ్రమిస్తున్న వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే విద్యార్థులకి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత రాబోతుంది. పోటీ పరీక్షలు రాసిన వారు కూడా అద్భుతమైన విజయాన్ని చూస్తారు. ఈ విధంగా మీ యొక్క పరిస్థితులను బట్టి మీకున్నటువంటి బలమైన కోరిక నెరవేరే అవకాశాలు ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో అతి త్వరలో కనిపిస్తున్నాయి. 33 కోట్ల మంది దేవతల అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. అయితే ఈ కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించడంతో పాటు శని భగవానుడికి ఆలయానికి వెళ్లిన ప్రతిసారి కూడా నెయ్యి దీపాన్ని వెలిగించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే గోమాతను సేవించడం ద్వారా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు కొలువు తీరి ఉంటారు కాబట్టి గోమాతను సేవించడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు ఈ కుంభరాశి వారు పొందుకుంటారు. అలాగే ఆర్థికంగా పురోగతి సాధించడానికి శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతి శుక్రవారం తులసికోట దగ్గర దీపం వెలిగించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయండి. సకల శుభాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.